Jagan విదేశాల ప్రయాణం చేయనున్నారా? అక్కడే కొద్ది రోజుల పాటు ఉండిపోతారా? అందుకే పాస్పోర్ట్ రెన్యువల్ చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ప్రధానంగా వైసీపీ వర్గాల్లో ఇదే ప్రచారం జరుగుతుంది. ఇటీవల బెంగళూరుకి వెళ్ళొచ్చిన జగన్ ఆ వెంటనే తన పాస్పోర్ట్ రెన్యువల్పై దృష్టి పెట్టారు. వాస్తవానికి ఆయన పాస్పోర్ట్ కోర్టు దగ్గర ఉంటుంది. అక్రమాస్తుల కేసుల్లో జగన్ నిందితుడిగా ఉన్నారు. విదేశాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా కోర్టు అనుమతి తీసుకోవాలి. సీఎంగా ఉన్నప్పుడు ఆయన డిప్లొమాట్ పాస్ రిపోర్ట్ తీసుకున్నారు. ఇప్పుడు సీఎంగా లేరు కాబట్టి ఆ పాస్పోర్ట్ పనిచేయదు. అందుకే పాత పాస్పోర్ట్ను రెన్యువల్ చేయించుకున్నారు. ఆయన లండన్ వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇకపోతే జగన్ ఇద్దరు కుమార్తెలు, వారు ప్రస్తుతం లండన్లో ఉంటున్నారు. గత ఐదేళ్ల కాలంగా ప్రతి ఏటా జగన్ దంపతులు లండన్ వెళ్లేవారు. ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కూటమి ప్రభుత్వంపై పోరాటం చేద్దామంటే పార్టీ శ్రేణులు సైతం పెద్దగా ఇష్టపడటం లేదు. కొందరైతే కూటమి ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలని సూచిస్తున్నారు. అందుకే జగన్ బెంగళూరుకు పరిమితం కావాలని భావించారు. అయితే అక్కడ ఉండడం కూడా ఏమంత సేఫ్ కాదని భావిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం పిల్లలు లండన్లో ఉన్నందున అక్కడే కొద్ది రోజుల పాటు వారితో గడపాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. అయితే జగన్ విదేశాలకు వెళ్లడానికి ముఖ్యంగా రెండు కారణాలున్నాయి. ఇప్పటికే వైసీపీ సర్కార్ వైఫల్యాలపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. వరుసగా సీఎం చంద్రబాబు శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. జగన్ హయాంలో జరిగిన అవినీతిని ఎండగడుతున్నారు. భారీగా అవినీతి, దోపిడీ జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. వాటిపై విచారణ సైతం చేపట్టడానికి సిద్ధపడుతున్నారు. మరోవైపు పాత అక్రమాస్తుల కేసులు బయటకు వస్తున్నాయి. బాబాయ్ వివేకానంద హత్య కేసు సైతం తెరపైకి వస్తుంది. అందుకే జగన్ సేఫ్ జోన్లోకి వెళ్లేందుకు విదేశాలను ఎంపిక చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు వైసీపీ ఓటమి బాధలో ఉంది. పార్టీ శ్రేణులు సైతం బయటకు వచ్చేందుకు ఇష్టపడటం లేదు. సీనియర్లు సైతం ముఖం చాటేస్తున్నారు. ధర్మాన లాంటి వారు ప్రత్యక్ష రాజకీయాలకు దూరమవుతున్నారని తెలుస్తుంది. కొద్ది రోజుల పాటు రాజకీయాలను పరిశీలించి అప్పుడు యాక్టివ్గా మారాలని జగన్ భావిస్తున్నారు. ఇప్పటికే వైసీపీలో ఎవరు ఉంటారో ఎవరు ఉండరో తెలియని పరిస్థితి. అందుకే కొద్ది రోజులు ఆగితే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుంది. పార్టీ గ్రాఫ్ పై స్పష్టత వస్తుంది. అటు తర్వాత పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది.
అయితే ప్రస్తుత పరిస్థితుల్లో జగన్ కు లాంగ్ లీవ్ కోర్టు నుంచి లభిస్తుందా లేదా అన్న డౌట్ అయితే కలుగుతుంది. అయితే ఇప్పటికే లండన్లో జగన్ నివాసానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతుంది. మరోవైపు పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకున్న జగన్ బెంగళూరు వెళ్లారు. గత ఐదేళ్ల కాలంలో తాడేపల్లి ప్యాలెస్ ను విడిచిపెట్టని జగన్ ఇప్పుడు మాత్రం తరచూ బెంగళూరులోనే గడుపుతుండడం విశేషం. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.